శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita మూడు వందల అరవై ఐదో భాగం పదిహేనవ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి యోగం. నిన్నటి ఎపిసోడ్లో ఐదవ శ్లోకంలో మోక్ష పదవిని పొందడానికి కావలసిన సుగుణాలను గురించి చెప్పుకుంటూ ఉన్నాం. నిన్న అధ్యాత్మ నిత్య అన్నటువంటి సుగుణం వరకు కూడాను మనం వివరించుకున్నాం. ఇక మిగిలిన సుగుణాలని ఈరోజు ఎపిసోడ్లో తెలుసుకుందాం. ముందు అధ్యాత్మ ని అధ్యాత్మ నిత్వ అన్నట్టు ఎప్పుడు కూడా పరమాత్మ చింతన చేస్తూ వస్తే, హృదయంలో పరమాత్మ నిలుపుకుంటూ అదే చింతనలో ఉన్నట్లయితే విషయాలతో సంగం కానీ కర్మలతో సంగం కానీ ఉండదు. ఇది ఒక పెద్ద గొప్ప ఉపాయం. పరమాత్మని నిరంతరం హృదయంలో పెట్టుకున్న వాడికి విషయాలతో సంగంగా సంగము ఏర్పడదు, కర్మ సంగము ఏర్పడదు అనమాట. నిరంతరం పరమాత్మ చింతనతో సంగదోషాల్ని దూరం చేసుకున్నటువంటి వారికి సమస్త కోరికలు కూడాను సహజంగానే తొలగిపోతాయట. ఆటోమేటిక్గానే వారు నిష్కాముడవుతాడనమాట. కామాలన్నీ కూడాను, కోరికలన్నీ డిజైర్లెస్ అయిపోతాడనమాట. మామూలుగా అసలు సమస్త అసలు సంఘానికి కారణం కోరికే కదా. కోరికే ఏంటి సంఘం కోరిక మూలంగానే మనం ఆ సంఘం అనేది, సంఘం అంటే ఏంటి? విషయాలతో ఇంద్రియాలు కూడడమే సంఘం అనమాట. ఇంద్రియాలు విషయాలతో కలవడమే సంఘం. కాబట్టి ఎవరైతే ఈ యొక్క ఈ కోరికలన్నింటినీ అధిగమించిన వారు అవుతారో అటువంటి వారిని వినివృత్త కాములు అనిపించుకుంటారనమాట. ఇక్కడ ఈ శ్లోకంలో వాళ్ళకి ఆ పేరు ఇవ్వబడింది, వినిము వినివృత్త కాములు అంటే కోరికలు దూరమైన వాళ్ళు. ఎందుకు కోరికలు దూరమైంది వీళ్ళకి? ఆ సంఘం అనేది, ఆ విషయ సంఘం అనేది తప్పిపోయింది. పరమాత్మ చింతనతో వాళ్ళ యొక్క మనసు ఎల్లప్పుడూ దాని మీదే లగ్నమై ఉండడం వల్ల విషయాల పట్ల చింతన కానీ ఆ సంఘం కానీ వీళ్ళకి కలగడం లేదు. అందువల్ల ఏంటంటే వీళ్ళు వినివృత్త కాములు అయ్యారు. హృదయంలో అన్ని కోరికలు సమూలంగా నాశించిన నాశనం చేసిన అయినప్పుడే ఈ బ్రహ్మ ప్రాప్తి సిద్ధిస్తుందని వేదాంతం పలికేటువంటి ఒక గొప్ప సిద్ధాంతం అన్నమాట. ఏంటి వేదాంతం ఏం చెప్తుందంటే, నీకు నిష్కామంగా పూర్తిగా హృదయంలో కోరికలన్నీ, కోరికలే కాదు వాసనలన్నీ, వాసనాక్షయం జరిగితే, హృదయంలో వాసనలన్నీ కూడా నశించిపోయినట్లయితే అదే ఇక బ్రహ్మప్రాప్తి, అప్పుడే బ్రహ్మప్రాప్తి ప్రాప్తి జరుగుతుంది. కానీ వాసనలు హృదయంలో పెట్టుకుని కోరికలు ఉన్న మనసులో రాముడు ఉండడనమాట. కాముడు ఉన్న స్థానంలో రాముణ్ణి మనం ప్రతిష్ఠించలేము. కాబట్టి ఆ కాముడు ఉన్న స్థానంలో రాముణ్ణి ప్రతిష్ఠించాలి అంటున్నారు ఇక్కడ స్వామి. ఒక్కసారి కనుక ఆ రాముడు కనుక హృదయంలో చేరాడంటే ఇక అన్ని కోరికలు ఇక నెరవేరినట్లు, ఇంకా ఆ నిష్కామం అనమాట, ఇంకా కామునికి స్థానమే అక్కడ ఉండదు అంటున్నారు అన్నమాట. ఇంత చెప్పుకునేది ఏంటంటే ఇహలోక పరలోక విషయకామాలు అన్నీ కూడా ఎవరైతే వదులుతారో, ఇహలోకంలో ఉన్నటువంటి కోరికలు కానీ పరలోక కోరికలు అన్నీ ఎవరైతే పూర్తిగా సమూలంగా వదులుతారో వారు మాత్రమే బ్రహ్మ పదవికి అర్హులు అని చెప్పబడుతుంది ఇక్కడ అన్నమాట. ఇప్పుడు ప్రారంభంలో మోక్షం కావాలి అన్నటువంటి కోరిక పెట్టుకోండి, పెట్టుకుని మిగతా కోరికలన్నింటినీ కూడా వదిలేయండి అంటున్నాడు పరమాత్మ. తక్కని కోరికలు అన్నీ పూర్తిగా వదిలిన తర్వాత మోక్షం కావాలన్న కోరిక కూడా దానంతటదే నశించిపోతుంది. చివరికి మోక్ష సన్యాస యోగం సిద్ధిస్తుంది. ఇది మోక్షానికి దారి అన్నమాట. కాబట్టి సరే, ఇక ఈ మోక్షానికి అర్హులు ఎవరో, ఆ యోగ్యుల యొక్క లిస్ట్ ఏంటో ఆ వాళ్ళని ఒకసారి ఏకరో పెడుతున్నారు స్వామి అనమాట. ఏమన్నాడు మొట్టమొదటి, అర్జున, ఈ సంసారం ఒక సముద్రం లాంటిదయ్యా. ఈ సముద్రం లాంటి సంసారంలో సుఖదుఖాలకు కారణమైనటువంటి అనేకమైన ద్వంద్వాలు దీనిలో లెక్కలేనన్ని వస్తూ ఉంటాయి, ద్వంద్వాలు కలుగుతూ ఉంటాయి. ఈ సుఖదుఖాలకు కారణమైనటువంటి ద్వంద్వాల ద్వంద్వాల యొక్క సమూహమే ఈ సంసారము. జయాపజయాలు, మానావమానాలు, లాభ నష్టాలు, శీతోష్ణాలు మొదలైనటువంటి ద్వంద్వాలు అనేకము ఈ సంసారంలో నిన్ను అతలాకుతలం చేస్తూ ఉంటాయి. ఇప్పుడు అరణ్యంలో నివసిస్తున్నా అనుకో ఎవడో ఒకడు, వాడికి జంతువుల బాధ తప్పదు. ఎప్పుడు ఏ పులి వస్తుందో, ఏ నక్క వస్తుందో, ఏ పాము కాటేస్తుందో అన్నటువంటి ఆ బాధ తప్పదు. అలాగే ఒక సంతలో కాపురం ఉన్నాడు అనుకో, సంతలో కాపురం పెట్టుకున్నాడు ఎవడైనా, ఆ శబ్దాలు, ఆ గందరగోళాలు అవి తప్పనే తప్పవన్నమాట. కాబట్టి ప్రపంచంలో నివసించే వాళ్ళకి ఈ ద్వంద్వాల బాధలు తప్పనే తప్పవు. అయితే సామాన్య మానవుడు ఈ ద్వంద్వాల దాటికి తట్టుకోలేడు, వాడు వాడు దా దా దాటిని తట్టుకోలేడు. వివేకైనటువంటి మానవుడైతే ఈ ద్వంద్వాలను, ఈ ద్వంద్వాలు కల్పించే ఆటుపోట్లను తట్టుకుని సముద్రం మధ్యలో ఉండేటువంటి బండ రాయిలాగా వాడు స్థిరంగా ఉంటాడు. కాబట్టి అటువంటి వాడే పరమపదాన్ని చేరుతాడు. ద్వంద్వైర్విముక్తైహి, ద్వంద్వై విముక్ ద్వంద్వాల నుంచి తట్టుకున్నవాడు, అటువంటి వాడే ఆ పరమపదాన్ని చేరుతాడయ్యా. ఇటువారే నాశరహితమైనటువంటి పరమాత్మ స్థానాన్ని పొందడానికి అర్హుడు ఎవరయ్యా అంటే ఈ ద్వంద్వాలని తట్టుకున్న వాడే.
అని మనకి ఇక్కడ చెప్తున్నమాట. కాబట్టి ఈ విధంగా ఆ యొక్క వాళ్ళ చివరి సుగుణం అమూఢత్వం చెప్తున్నాడు స్వామి. అమూఢత్వం అంటే అజ్ఞానం లేకుండా ఉండడం అన్నమాట. అజ్ఞానాన్ని అవిద్యని దరిచేయనీయకుండా జ్ఞానం నందే సదా నిలిచి ఉండడం అనేది ఈ పరమపదాన్ని చేరడానికి మరొక లక్షణంగా చెప్తున్నాడు స్వామి అన్నమాట. ఈ విధంగా ఈ శ్లోకంలో ఆరు ఆరు లక్షణాలను చెప్పాడు. ఆరు సాధన మార్గంలో సాధకుడు విజయవంతంగా ప్రయాణించడానికి అర అలవరుచుకోవాల్సినటువంటి గుణాలని, ఆరు గుణాలని చక్కగా విశదీకరించాడు పరమాత్మ. ఏంటది? మొట్టమొదటిది మానవ మాన మానాన్ని అభిమానాన్ని జయించడము. రెండవది మోహాన్ని జయించడము, అంటే అహంకార మమకారాలు లేకుండా ఉండడము. తర్వాత సంగదోషం లేకుండా ఉండడం, విషయాలు ఇంద్రియాలు విషయాలతో సంగం కలపకుండా సంగదోషం లేకుండా చూసుకోవడం. తర్వాత నిత్యం భగవంతుని యొక్క సేవలో ఉండడం, పరమాత్మను ఎప్పుడు హృదయంలో ఉంచుకోవడం, కోర్కెలను దూరం చేసుకోవడం, కోర్కెలను విడనాడడం, ద్వంద్వాతీతుడుగా ఉండడం, అజ్ఞానం ఆఖరిది వచ్చి ఆరవది వచ్చి అజ్ఞానం లేకుండా ఉండడం. ఈ ఆరు సుగుణాలు కలవాడు ఈ సంసార వృక్షాన్ని ఛేదించగలడు. వీడు మాయా జగత్తుని జగత్తుని నుండి దాటి నాశరహితమైనటువంటి పరమాత్మని చేరగలవాడు ఈ ఆరు లక్షణాలు ఉన్నవాడే అని స్వామి మనకి చెప్తున్నాడు. కాబట్టి ఈ ఆరు లక్షణాలని కనుక మనము సాధన చేసి మనం కనుక ఎక్వైర్ చేయగలిగితే మనం కూడాను పరమాత్ముడు చెప్పినటువంటి మార్గంలో ప్రయాణించవచ్చు. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు.